రెండవ వచనం చదవమ్మా. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని, వారు నా మీద. చాలు, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకందు మా పరమ తండ్రి, మా పరంపితానికి వందనాలు. ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడి ఈ లైవ్ వింటున్న ప్రతి ఒక్క బిడ్డలో నీ కృప ఉంచమని యేసునా తండ్రి, ఆమేన్. ఇక్కడ చూడండి, అంటే భూమి దేవుడి మాట వింటుందా లేదా? ఆకాశము దేవుని మాట వింటుందా లేదా? ఈరోజు ఆయన ఏర్పరచుకున్న బిడ్డలు, ఆయన చేత రూపింపబడిన బిడ్డలు, వీరు ఆయన మాట వింటున్నారా? ఆకాశము దేవుని మాట ఆలకిస్తుంది, దేవుని మాట వింటుంది. ఈ భూమి ఆలకిస్తుంది, దేవుని మాట వింటుంది. కానీ భూమి మీద ఉన్న ప్రజలు, దేవుని పోలుతున్న మనము దేవుని మాట వింటున్నామా? చూడండి, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గము, చెవియొగ్గము. దేవుడు ఆకాశానికి భూమికి తో మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడంటే తన బిడ్డలు తన మాట వినటము లేదు. తన బిడ్డలు తన మాట వినకుండా ఆయన మాటని త్రోసివేస్తున్నారు. చూడండి, అవ్వని ఆదామును తయారు చేసుకొని ఏదెను తోటలో ఉంచాడు. ఏదెను తోటలో పెట్టి వాళ్ళకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఒక ఆజ్ఞ, అయ్యా ఇదిగో ఈ తోటలో ఉన్న పండ్లన్నీ తిను, ఇబ్బంది ఏమి లేదు. కానీ ఆ మధ్యలో ఉన్న ఆ చెట్టు పండు మాత్రం తినబాకు, తింటే చచ్చిపోతావు, అంతే, తింటే చచ్చిపోతావు అని ఆదాముకు చెప్పాడు. కానీ ఆదాము ఎవరి మాట విన్నాడండి? అపవాది మాట విన్నాడు, దేవుని మాట త్రోసివేశాడు. హల్లెలూయా. ఏంది అవ్వ కదా, అవ్వ కదా తప్పు చేసింది అనుకోవచ్చు. కానీ అవ్వ ఎవరికి అప్పచెప్పాడు? ఆదాముకు అప్పచెప్పాడు. ఆదాముకి. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. సరే, దేవుడు తినవద్దు అన్న పండు ఎప్పుడైతే అవ్వ ఆదాము తిన్నారో దేవుని మాట వినలేదు. కానీ ఎవరి మాట విన్నారండి? అపవాది మాట విన్నారు. అపవాది మాట. ఈరోజు ప్రజలు ఎవరి మాట వింటున్నారంటే లోక సంబంధమైన వారి మాటలు వింటున్నారు, లోకములో జీవించే వారి మాటలు వింటున్నారు. కానీ దేవుని మాటలు, దైవ సేవకుడు చెప్పే మాటలు ఈరోజు చాలా మంది కదండి హృదయములోకి మనసులోకి ఎక్కనీయటం లేదు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. కదండి, సంఘ కాపరు ఎంత చెప్పినా చర్చిలో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతే ఎవరో ఒకరు చెప్పిన మాటలు వింటారు. కానీ కాదు, నేను నమ్ముకున్న దేవుడు ఇదిగో ఈ మాట చెప్పాడు, ఇలా నడవమంటున్నాడు, ఇలా ఉండమంటున్నాడు, ఇదిగో మీరు చెప్పింది నేను చేయను, నా దేవుని చెప్పింది నేను చేస్తాను అనేవారు బహు తక్కువ మంది ఉన్నారండి, బహు తక్కువ మంది. హల్లెలూయా. ఈరోజు ప్రజలకి ఏం కావాలంటే పెద్దరికం కావాలి. ఆ పెద్దరికం కోరుకున్నోళ్ళు ఏ చెప్పినా చేస్తుంటారు. హల్లెలూయా. ఏం కావాలంట? పెద్దరికం. దేవునికి స్తుతి కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఎప్పుడైతే అవ్వ ఆదాము దేవుని మాట తిరస్కరించి దేవుడు వద్దు అన్న పండు ఎప్పుడైతే తిన్నారో దేవుని చేత ఏదెను తోటలో నుంచి త్రోసివేయబడ్డాడు. నీవు నేను ఎలాంటిదో తెలుసా? దేవుని ఆజ్ఞ మీరినప్పుడు, దేవుడికి ఇష్టం లేని పని చేసినప్పుడు, దేవుడు వద్దు అన్నది మనము చేసినప్పుడు దేవుడు కూడా మన మధ్య నుంచి, మనలో నుంచి, మన కుటుంబంలో నుంచి పక్కకి వెళ్ళిపోతున్నాడు. ఆ సత్యాన్ని నువ్వు గ్రహిస్తున్నావా? ఎవరో చెప్పింది వినటం కాదు మనము, కానీ ఇలా చేస్తే నా దేవుడు నన్ను విడిచిపెడతాడేమో, నా దేవుడు నా నుంచి పక్కకి వెళ్ళిపోతాడేమో అన్న భయము. ఈరోజు ప్రజలకి ఏమి లేదంటే దేవుని భయము లేదండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని భయము మనుషులకి ఎంతో అవసరం. భయము పాపము చేయనీదు. హల్లెలూయా. దేవునికి వ్యతిరేకమైన కార్యములో చేయనీవు. భయము కావాలి, భయము, భయము. మనం ఎన్నో ప్రసంగాలు వినొచ్చు, ఎక్కడెక్కడికో వెళ్ళొచ్చు, ఎన్నో మీటింగులకి వెళ్ళొచ్చు, ఎన్ని ప్రసంగాలు విన్నా, ఎన్ని మంది మీటింగులకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా దేవుని మాటకి మన హృదయంలో స్థానం లేకపోతే, లోబడే జీవితం మనలో లేకపోతే, ఎన్ని కూడా నువ్వు విన్న వాక్యాలన్నీ కూడా ఉపయోగం ఉండదు.
ఉపయోగం ఉండదు.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి ఇష్టము లేని మనం ఏది చేయకూడదు.
దేవుని ఇష్టము లేని మనం ఏది చేయకూడదు.
ఒకరోజు మా అమ్మ ఇక్కడే ఉంది, మీరు అడగండి.
ఒకరోజు అమ్మ ఇక్కడే ఉంది, మీరు అడగండి.
మా చెల్లి లాస్ట్ చెల్లెలు పెద్ద మనిషి అయితే ఫంక్షన్ చెయ్యాలి హైదరాబాద్లో.
లాస్ట్ పెద్ద మనిషి అయితే హైదరాబాద్ ఈ ఊరిచ్చి అమ్మాయి,
మా జ్యోతి ఈ ఊరిచ్చే అమ్మాయి. మా అమ్మ ఏమన్నా తెలుసా, మా నా తర్వాత అడిగిందంటే, ఆ చెల్లికి ఫంక్షన్ చేయాలరా అన్నాను.
అమ్మ ఏమన్నా తెలుసా? నా తర్వాత అడిగిందంటే ఫంక్షన్ చేయాలరా అన్నాను.
అన్నొప్పు కాడు అన్నాను.
అన్నప్పు కాడు అన్నాను.
అన్నొప్పు కాడు అంటే మీరు మీ పిల్లలకు చేసుకోరా అని అన్నదంట.
అన్నప్పు మీ పిల్లలు చేసుకోరా అన్నాను.
ఇలా అన్నది అనగానే నేను డబ్బులు చింట్లో నుంచి వెళ్ళిపోయాను.
అన్నది అనగానే డబ్బులు చింట్లు చెల్లిపోయాను, మీరు చేసుకోండి, నాకు సంబంధం లేదు.
మీరు చేసుకోండి, నాకు సంబంధం లేదని. రాత్రి 10:30కు వచ్చాను.
రాత్రి 10:30 అంత అయిపోయింది.
అంత అయిపోయినాక నాకు భోజనం సపరేట్గా వండి పెట్టాను.
భోజనం సపరేట్గా వండి పెట్టారు.
మరి మా సొంత చెల్లే కదా, వెళ్ళిపోయిన ఇంట్లో నుంచి మీరు చేసుకోండి, నాకు దేవుడు కావాలి, మీరు కాదు.
నా సొంత చెల్లె కదా, వెళ్ళిపోయిన చేసుకోండి, నాకు దేవుడు కావాలి, మీరు ఈరోజు నా రక్త సంబంధాల కంటే, నా కడుపు పుట్టిన బిడ్డల కంటే నాకు దేవుడే ఎక్కువగా నేను పాటిస్తాను.
నేను ఈరోజు చెబుతాను, నా రక్త సంబంధాల కంటే, నా కడుపు పుట్టిన బిడ్డల కంటే నాకు దేవుడే ఎక్కువగా నేను పాటిస్తాను. దేవుడు చెప్పిందే చేస్తాను.
దేవుడు చెప్పిందే చేస్తాను, అంతేకాని మన తన దేవుని తర్వాత ఏది.
అంతేకాని నాకు మన తన ఉండదు. దేవుని తర్వాతనే ఏదైనా. హల్లెలూయా.
హల్లెలూయా.
20 సంవత్సరాలు అలాగే నడిచాను, ఇక ముందు కూడా అలాగే నడవాలన్నదే నా ఆలోచన.
20 సంవత్సరాలు అలాగే నడిచాను, ఇక అలాగే నడవాలి నా ఆలోచన.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ.
ఈ లోకములో ఎన్ని రోజులు బ్రతికేవనేది ముఖ్యం కాదు, ఎన్ని సంవత్సరాలు బ్రతికేవనేది ముఖ్యం కాదు.
ఈ లోకంలో ఎన్ని రోజులు కాదు, ముఖ్యం కాదు,
కానీ నువ్వు బ్రతికిన దినాల్లో ఎంత దేవునికి ఇష్టడుగా బ్రతికావు, దేవునికి భయస్థుడిగా బ్రతికావు, ఇది ముఖ్యం.
ఎంత బ్రతికావు, ఇది ముఖ్యం, ఇది ముఖ్యం.
100 సంవత్సరాలు బ్రతికి దేవునికి ఇష్టమైన జీవితం లేకుండా చనిపోతే ఉపయోగం లేదు.
100 సంవత్సరాల
60 సంవత్సరాల బ్రతికి దేవునికి ఇష్టమైన జీవితం బ్రతికి చనిపోతే వాడు దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాడు.
ఉపయోగం లేదు. వాడు దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాడు.
ప్రజలము కాదండి, మనకు దేవుడు, ఆ తర్వాత ప్రజలు.
ప్రజలు మనకు దేవుడు, ఆ తర్వాత ప్రజలు.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ
అందుకే ప్రభు అంటాడు, నాకంటే ఎక్కువగా నువ్వు దేన్ని ఇష్టపడకూడదు.
దేన్ని ఇష్టపడకూడదు.
దేవుని కంటే ఎక్కువగా నువ్వేదైతే ఇష్టపడతావో అది నీకు దూరమైపోతా ఉంటుంది.
దేవుని కంటే నువ్వేది ఇష్టపడతావో అది నీకు దూరమైపోతావు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని మాట, అదే ద్వితీయోపదేశ కాండములో 28 అధ్యాయంలో మొదట్లో ఒక మాట ఉంటుంది, చదవండి.
దేవుని బిడ్డలారా, దేవుని మాట 28 మాట చదవండి.
ద్వితీయోపదేశ కాండములో త్వర త్వరగా,
ద్వితీయోపదేశ కాండములో త్వర త్వరగా
నీవు నీ దేవుడిని యెహోవా మాట శ్రద్ధగా విని ఎడల నేడు నేను నీకు ఆజ్ఞాపిస్తున్నా ఆయన ఆజ్ఞలన్నిటిను అనుసరించి నడుచుకుని ఎడల
యెహోవా మాట విని ఎడల ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిను అనుసరించి నడుచుకుని ఎడల
నీ దేవుడిని యెహోవా
యెహోవా
చూడండి, సమస్త జనుల కంటే నిన్ను చాలు.
జనుల కంటే నిన్ను చాలు.
హల్లెలూయా. నీ దేవుడని యెహోవా మాటను శ్రద్ధగా వింటే, ఆ మాటల ప్రకారం జీవించడం నేర్చుకుంటే ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడంట.
వింటే, జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు.
ఎవరి మాట మనం వినాలండి?
ఎవరి మాట మనం వినాలండి?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి మాట మనం వినాలి?
ఎవరి మాట మనం వినాలి?
దేవుని మాట.
దేవుని మాట.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మాట, దేవుని మాట.
దేవుని.
ఒకరోజు ప్రార్థన చేస్తున్నాను, మీటింగులు పెట్టాలి.
ఒకరోజు ప్రార్థన చేస్తున్నాను,
రెండో మీటింగు 2006లో ఒక దైవ సేవకుని చూపించాడు ప్రభు దర్శనంలో.
రెండో మీటింగ్ 2006లో దైవ చూపించాడు ప్రభు దర్శనం.
ఆయన పిలువంటే ఆయన నాకు తెలియదు.
పిలువంటే ఆయన నాకు తెలియదు, ఆయన చాలా పెద్ద కోటేశ్వరుడు.
ఆయన చాలా పెద్ద కోటేశ్వరుడు. అప్పుడు నా వయసు 25-26 సంవత్సరాలు కదా.
26 సంవత్సరాలు
ఆయన పిలవటానికి కూడా నా ఏజీ, నా వయసు, నా సోమత కూడా చాలదు.
కూడా చాలా.
దేవుడు చూపించాడండి.
దేవుడు చూపించాడు.
ఎలా పిలవాలి ఇప్పుడు ఆయన్ని?
ఎలా పిలవాలి, ఆయన ఎక్కడ ఉంటాడో కూడా నాకు తెలియదు.
ఆయన ఎక్కడుంటాడో కూడా నాకు తెలియదు. సరే, నాకు అక్కడ రాబర్ట్ ఉన్నాడు.
నాకు అక్కడ రాబర్ట్ అంటాడు, పాస్టర్ గారు ఉన్నాడు, ఆయన పిలుచుకుందాము, వాక్యం చదువుతాడు.
రాబర్ట్ అంటాడు, నాకు తెలిసిన ఒక పాస్టర్ గారు ఉన్నాడు, ఆయన్ని పిలుచుకుందాము, మంచిగా వాక్యం చదువుతాడు అన్నాడు. నేనన్నాను, ప్రభువు నాకు దర్శనంలో చూపించాడు, ఆయన్ని పిలుచుకుందాము అని అన్నాను.
నేను ప్రభు నాకు దర్శనంలో చూపించాడు, ఆయన్ని పిలుచుకుందాము అని అన్నాను.
అమెరికా ఆ దర్శనం మాట ఈ దర్శనం మాట ఆయన్ని ఒట్టే ఒట్టే కానీ అని అంటాడు ఈ రాబర్టు.
ఆ దర్శనం ఆయన ఒకటే ఒకటే కానీ అని అంటాడు ఈ రాబర్ట్.
లేదండి, ప్రభు చూపించాడు, ప్రభు ఎవరు చూపించారో వారు మాత్రమే మనం పిలుచుకుందాం, మీటింగు మంచిగా జరుగుతుంది అని అన్నాను.
లేదండి, ప్రభు చూపించాడు, ప్రభు చూపించాడు, వారు మాత్రమే మనం పిలుచుకున్న మీటింగ్ మంచిగా జరుగుతుంది ఈ నమ్మడు.
ఈ నమ్మడు. సరే, మా ఇద్దరి కంచె వాదం జరిగింది.
సరే, మా ఇద్దరి వాదన జరిగింది.
సరే, ఇదిగో నువ్వు చూపించానంటున్నావు కదా, ఆయన కానీ ఈ మీటింగ్ కానీ రాకపోతే నీ దర్శనము దేవుడు నీతో మాట్లాడిన అబద్ధం అని ఒప్పుకుంటావా అన్నాడు.
చూపించాను, ఆయన కానీ మీటింగ్ రాకపోతే నీ దర్శనం దేవుడు నీతో మాట్లాడుకుంటావా ఒప్పుకుంటావా?
ఓ ఒప్పుకుంటాను అన్నాను, ఒప్పుకుంటాను అన్నాను.
ఒప్పుకుంటాను ఒప్పుకుంటానన్నా.
సరే, ఇప్పుడు ఆయన ఎక్కడున్నా మాకెట్ట తెలియాలి?
సరే, ఇప్పుడు ఆయన ఎక్కడున్నా మాకు ఎట్ట తెలియాలి?
సరే, మొత్తానికి ఎంక్వైరీ చేసుకున్నాం.
సరే, మొత్తానికి ఎంక్వైరీ చేసుకున్నాం.
ఎంక్వైరీ చేసుకుంటే ఆయన ఈస్ట్ మారేడుపల్లిలో ఉంటాడు.
ఎంక్వైరీ చేసుకుంటే మారుడు ఉంటాడు.
ఎక్కడ ఉంటాడండి?
ఎక్కడ ఉంటాడండి?
ఈస్ట్ మారేడుపల్లి ఉంటాడు.
ఈస్ట్ మారుడు.
ఆయన చర్చి సికింద్రాబాద్లో ఉంది, పెద్ద అపార్ట్మెంట్లో చర్చి.
సికింద్రాబాద్లో పెద్ద అపార్ట్మెంట్లో
మొత్తానికి అడ్రస్ కనుక్కొని ఆ చర్చికి అడుగుపోయినాం.
మొత్తానికి అడ్రస్ ఆ చర్చి కాడికి, ఆ చర్చి కాడికి అడ్రస్ ఆయన వాక్యాలు తీయగానే
ఆ చర్చికి అడుగు పోయిందంటే అడ్రస్ అంటే ఆయన వాక్యాలు తీయగానే నెట్లో చూడగానే దొరికింది ఆయనది అడ్రస్.
కానీ దొరికింది అడ్రస్.
ఆ తర్వాత వెళ్ళాం.
ఆ తర్వాత వెళ్ళాం.
ఆ చర్చి కాడికి వెళ్ళిన తర్వాత ఆయన లేడు.
వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి మీరు ఎక్కడ ఉన్నారంటే చర్చి దగ్గర వస్తున్నాను అన్నాడు.
ఫోన్ చేశాం. ఆయన అన్నాడు, మీరు ఎక్కడున్నారంటే మీ చర్చి దగ్గర ఉన్నామంటే నేను వస్తున్నాను అన్నాడు. ఆయన పేరు జోయిలి గుమ్మడి.
ఆయన జోయిలి గుమ్మడి, ఆయన పేరు జోయిలి గుమ్మడు, చాలా పెద్ద ధనవంతుడు, మంచి దైవ సేవకుడు.
మీరు కొట్టినా ఆయన పేరు వచ్చేస్తుంది, జోయిలి గుమ్మడు. చాలా పెద్ద ధనవంతుడు, మంచి దైవ సేవకుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సరే,
సరే,
వచ్చాడు కారు వేసుకొని.
వచ్చాడు కారు వేసుకొని,
పాపము అంత పెద్ద దైవ సేవకుడైనా తక్కువ మన కారు వేసుకుని వచ్చాడు.
దైవ సేవకుడైనా కారు వేసుకుని వచ్చాడు.
మేము ఆయనకి పెళ్లి కాలేదు, నాకు పెళ్ళి అయ్యి ఉంది అంతే.
ఆయన పెళ్లి కాలేదు, నాకు పెళ్ళి అయి ఉందని.
సరే చూశారు, మేమిద్దరం పిల్లోలమే ఆయన దృష్టిలో.
మేమిద్దరం పిల్లోళ్ళమే ఆయన దృష్టిలో.
పైకి పిలిచాడు, వెళ్ళాము, కాఫీ తెప్పించాడు, తాగాము, కూర్చోమన్నారు.
కాఫీ
ఆయనతో మాట్లాడక నాకు నోట్లో నుంచి మాట్లాడట్లేదు, నేను గమ్ము కూర్చున్నాను.
మాట్లాడలేదు, గమ్ము కూర్చున్నాను.
రాబోటు అంతకుముందే 10 సంవత్సరం చావకడ గనక కొంచెం బాగానే మాట్లాడుతున్నాడు.
రాబోతు అంతకుముందే 10 సంవత్సరం చావకడ కనుక కొంచెం బాగానే మాట్లాడు, నేను గమ్ము సైలెంట్గా ఉన్నాను.
నేను గమ్ము సైలెంట్గా ఉన్నాను. ఏంటయ్యా మీరు వచ్చిన సంగతి ఏంది అని అడిగాడు.
ఏంటయ్యా మీరు వచ్చిన సంగతి ఏంది అని
అంటే రాబోటు చెప్పాడు, అయ్యా మేము 25, 26, 27 3 రోజులలో మీటింగ్లు ఏర్పాటు చేసుకున్నాం.
రాబోతు చెప్పాడు, అయ్యా 25, 26, 27 3 రోజులలో మీటింగ్ ఏర్పాటు ఆ మీటింగ్కి నిన్ను ఆహ్వానించాలనుకుంటున్నాము అని అన్నాడు.
ఆ మీటింగులకి నిన్ను ఆహ్వానించాలనుకుంటున్నాము అని అన్నాడు. అని అనగానే ఆయన మమ్మల్ని చూడగానే వీళ్ళు పిల్లోళ్ళు, వీళ్ళు ఏం మీటింగ్ పెడతారు అనుకున్నాడో ఏం మనకు తెలియదు.
ఆయన మమ్మల్ని చూడగానే వీడి పిల్లోళ్ళు అనుకున్నాడు ఏం మనకు
ఎందుకంటే ఆయన హోదా, ఆయన టేజ్ గొప్పది కదా, పెద్దది కదా, దేవుడిచ్చిన స్థాయి.
దేవుడిచ్చిన స్థాయి.
అయ్యా నాకు ఆ మీటింగులకి అయ్యే డేట్లు నాకు మీటింగ్లు ఉన్నాయి, ఖాళీ లేదు అని అన్నాడు.
అయ్యా నాకు ఆ మీటింగ్లకి ఏ డేట్లు నాకు మీటింగ్లు ఉన్నాయి, ఖాళీ లేదు అని అన్నాడు.
అంతే, ఒకటే మాట చెప్పేశాడు.
ఒకటే మాట చెప్పేసి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
అప్పుడు నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు దేవుడు నాకు దర్శనం చూపించాడు, ఆయన పిలవమని చెప్పాడు.
ఇప్పుడు దేవుడు నాకు దర్శనం చూపించాడు, ఆయన పిలవమని చెప్పాడు.
అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యే మీటింగులకి అయ్యే డేట్లకు నాకు మీటింగులు ఉన్నాయని చెప్పేశాడు.
అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యే మీటింగులకి అయ్యే డేట్లకు నాకు మీటింగ్లు ఉన్నాయి చెప్పేసి రాబర్ట్ అంటున్నాడు, ఎన్ని అబద్ధాలని అబద్ధాలని.
అప్పుడు రాబర్ట్ అంటున్నాడు, నేను చెప్పాను కదా ఎన్ని అబద్ధాలని అని అన్నాడు. నేను ఒక్కటే మాట అడిగాను, అయ్యగారు
నేను ఒకటే మాట, అయ్యగారు
నేను కొత్తగా చావుకొచ్చాను, ప్రార్థన చేస్తుంటే ప్రభు నిన్ను చూపించాడయ్యా,
నేను కొత్తగా చావుకొచ్చాను, చేస్తుంటే ప్రభు నిన్ను చూపించాడయ్యా,
మీరేం అయ్యే డేట్లు మీటింగ్లు ఉన్నాయి అంటున్నారు, మీ ఇష్టమయ్యా అని అన్నాను.
మీరేమో డేట్లు మీటింగ్లు ఉన్నాయి అంటున్నారు, ఇష్టమయ్యా అని.
అంతే, నేనేం మాట్లాడాలా.
నేనేం మాట్లాడాను, ఒకటే మాట్లాడాను, నేను ప్రార్థన చేసి ఫోన్ చేస్తాను, నెంబర్ తీసుకున్నాను, బయట మైండ్ తినేశారు.
ఆయన ఒక్కటే మాట అన్నాడు, నేను ప్రార్థన చేసి మీకు ఫోన్ చేస్తాను అన్నాడు. నా నెంబర్ తీసుకున్నాడు. ఇంకా బయటకు వచ్చి నన్ను మైండ్ తినేసారు రాబట్టు, ఇదిగో నువ్వు అయ్యి అంటావు ఇయ్యి అంటావు, ఎన్ని అబద్ధాలు నువ్వు వదిలేయ్ పా, నాకు తెలిసిన పాస్టర్ పోయి పిలుచుకొద్దాం పా అంటున్నాడు. ఆగు, నేను అంత తేలిగ్గా నేను నీ మాటలు నమ్మను.
అంత తేలిగ్గా నేను ఈ మాటలు నమ్మను.
ప్రభు చెప్పాడంటే ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది అని అన్నా.
ప్రభు చెప్పాడంటే ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటుంది.
ఆయన కాళ్ళు లేవన్నాడు కదా అంటాడు. ఆయన నేను ఫోన్ చేస్తాను అన్నాడు కదా.
ఫోన్ చేస్తాను అన్నాడు కదా.
మనం పిల్లోలమండి, ఆయన దృష్టికి సాలము.
దృష్టికి సాలము,
ఆయన పెద్దోడు, మన పోతున్న ఎలా ఒప్పుకుంటాడు ఆయన?
ఆయన పెద్దోడు, ఎలా ఒప్పుకుంటాడు ఆయన?
సరే చూద్దాం ప్రభు చిత్తం ఏంటో.
ప్రభు
ఆయన సాయంత్రం వరకు గడువు అడిగాడు కదా అన్న.
గడువు అడిగాడు కదా అన్న.
ఓకే.
ఓకే.
సాయంత్రం పోయింది, తెల్లారి కూడా ఫోన్ చేయలే, ఆయన చేయలే, ఆయన మర్చిపోయింది.
తెల్లారి కూడా ఫోన్ చేయలే, ఆయన చేయలే, ఆయన మర్చిపోయాడు.
ఆ తర్వాత మళ్ళా గోల ఈయనతోటి నాకు కాదు, నేను ఒప్పుకోను.
తర్వాత మళ్ళా గోల ఈయనతోటి నాకు కాదు, నేను ఒప్పుకోను.
మళ్ళా బాంప ఆయన కాడకన్నా మళ్ళా పోయిను చర్చి కాడకు పోయిను.
మళ్ళా బాంపు ఆయన కాడ, మళ్ళా పోయిన చర్చి కాడ, మళ్ళా చర్చి కాడ పోయి ఫోన్ చేస్తే వచ్చేసాడు.
మళ్ళా చర్చి కాడకు పోయి ఫోన్ చేస్తే వచ్చేసాడు. ఎమ్మటి వచ్చేసి కుర్చీ ఆయన ఆఫీసులో తీసుకెళ్ళి కూసబెట్టాడు, కాఫీ తెప్పించాడు, తాగాము.
ఎమ్మటి వచ్చేసి కోసం తాగాము.
ఏ డేట్లయ్యా మీ అన్నాడు.
ఏ డేట్లు అయ్యా మీ అన్నాడు.
ఏ డేట్లయ్యా మీ అంటే,
ఏ డేట్లు అయ్యా మీ అంటే
అయ్యా 25, 26, 27 అన్నాడు.
26, 27 నేను వస్తున్నానయ్యా, నేను వస్తున్నాను.
నేను వస్తున్నానయ్యా అన్నాడు. నేను వస్తున్నానని ఆయన ఫోటో డ్రాల నుంచి ఫోటో తీసి ఇచ్చేశాడు.
ఫోటో ఇచ్చేశాడు.
దిమ్మ తిరిగిపోయింది నా పక్కన కూర్చున్నాడికి.
నా పక్కన కూర్చున్నాడు.
ఫోటో ఎమ్మటిచ్చేశాడు. అయ్యా ఏమనుకోబాకండి, దేవుడు నాకు చెప్పాడు, నేను మర్చిపోయినాను, మీకు ఫోన్ చేయటం అన్నాడు.
ఏమను, దేవుడు నాకు చెప్పాడు, నేను ఫోన్ చేయటం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన ఒక్కటే మాట అన్నాడు, నా ఊదకు తగ్గట్టుగా మీరు ఏం చేయలేరు, చెయ్యొద్దు కూడా, మీరు తట్టుకోలేరు, మీరు పిల్లోళ్ళు చావు చేస్తున్నారు, నాకు సంతోషం.
ఒకటే మాట అన్నాడు, నా హోదకు తగ్గట్టుగా మీరు ఏం చెయ్యొద్దు కూడా, మీరు తట్టుకోలేరు, మీరు పిల్లలు చావు చేస్తున్నారు, నాకు సంతోషం.
మీ రేంజ్లో మీరు మీటింగ్ ఏర్పాటు చేసుకోండి, నా సొంత కారులో వస్తా, నేను వాక్యం చెబుతా వెళ్ళిపోతా, నాకు రూపాయి కూడా మీరు ఇవ్వద్దు.
మీ రేంజ్లో మీరు ఏర్పాటు చేసుకోండి, సొంత కారులో నేను వాక్యం రూపాయి కూడా మీరు ఇవ్వద్దు.
నాకు 3 రోజులు ఒక్కొక్క 2 బాటిల్ వాటర్ పెట్టు చాలు, నాకు భోజనం ఏమీ ఏర్పాటు చేయొద్దు
నాకు 3 రోజులు వాటర్ ఏమి ఏర్పాటు చేయండి.
అన్నాడు. రాబర్ట్ ముఖం ఆలేసేసాడండి.
ముఖం ఆలేసేసి హల్లెలూయా.
హల్లెలూయా. రాబర్ట్ ముఖం ఆలేసాడు, అయిపోయింది ఆయన పని.
అయిపోయినాయి.
ఇంకేదేదో సార్ మీరు తెలుగులో చదువుతారా ఇంగ్లీష్లో చదువుతారా అంటాడు. నేను తెలుగు వాడినేగా, ఇంగ్లీష్ అవసరమా?
ఇంగ్లీష్లో చదువుతారు అంటారు, నేను తెలుగు, ఇంగ్లీష్ అవసరమా?
నేను తెలుగు వాడినే కదా, ఇంగ్లీష్ అవసరమా?
తెలుగు వాడే కదా, ఇంగ్లీష్ అవసరమా?
రాబర్ట్ కొంచెం హుషారుగా మాట్లాడి అన్నాడు, అసలు మీ ఇద్దరు పాస్టర్ ఎవరు అన్నాడు.
పాస్టర్ ఈయన అన్నాడు కదా పాస్టర్ ఆయన సరే
ఈయన అన్నాడు, ఆయన కదా పాస్టర్, ఆయన కదా, సరే దేవునికి స్తుతి కలుగును హల్లెలూయా అని అంటాడు.
అని అంటాడు.
నాకు ప్రభు ఎంత పెద్ద ఓదిచ్చినా నేను గుడిసెలలోకి వెళ్తా, వాళ్ళు పెట్టిన జొన్న రొట్టెలు కూడా తింటా.
నాకు ప్రభు ఎంత పెద్ద ఓదిచ్చినా నేను గుడిసెలలో జొన్న రొట్టెలు కూడా తింటా,
నాకు తెలుగు వాళ్ళకు తెలుగులో వాక్యం చదువుతా, ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర ఇంగ్లీష్లో వాక్యం చదువుతా.
తెలుగు తెలుగులో వాక్యం, ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర ఇంగ్లీష్లో వాక్యం చదువుతా.
నాకు అలాంటి భేదాలు ఏమీ లేవు.
ఏమి లేవు.
మీరు వెళ్ళి మీ పని మీరు చేసుకోండి, నా టయానికి నేను వస్తానన్నాడండి.
మీరు మీ పని మీరు నా టయానికి నేను వస్తాను.
అలా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని మాటకు నువ్వు లోబడి దేవుని చెప్పినట్టుగా నువ్వు చేస్తే ఆ కార్యాలు అలాగే ఉంటాయండి.
నువ్వు చేస్తే అలాగే ఉంటాయి, అలాగే ఉంటాయి.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి కలుగుగాక.
అప్పు నుంచి ఇంక రాబట్టు నాతో ఢీ కొనలేడు, ఢీ కొండ కూడా వదిలేశాడు.
నాతో ఈ కొండ కూడా వదిలేశాడు.
ఇంకా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అడుగుతుందంటే నా మాట మీరు వినండి.
దేవుని బిడ్డ నా మాట మీరు వినండి.
ఆదాము దేవుడి మాట వినలేదు కనుకనే ఆయన తినొద్దన్న పండు తిని పాపాన్ని కొని తెచ్చుకున్నాడు, మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. ఆ మరణమే ఈరోజు ఆదాము నడిచిన సంతానము కదండి. ఈ భూమి మీద జనాభా మొత్తానికి కూడా ఆదాము ద్వారా వచ్చిన మరణము ఈరోజు దేశమంతా కూడా వ్యాపించి ఉన్నది.
వ్యాపించి ఉన్నది, వ్యాపించి ఉన్నది, వ్యాపించి ఉన్నది.
మరణం ఎవరి ద్వారా వచ్చిందండి?
మరణం ఎవరి ద్వారా వచ్చిందండి?
అది దేవుడు తీసుకొచ్చాడు. మరణం ఒక మనుషుడు తీసుకొచ్చాడు.
తీసుకొచ్చాడు. మరణం ఒక మనుషుడు తీసుకొచ్చాడు.
ఏంటంటే దేవుని మాట వినకపోవటం.
దేవుని మాట ప్రభు చెప్పాడు, నాన్న నువ్వు తింటే
ప్రభు చెప్పాడు, నానా నువ్వు తింటే సత్తావు, అంతే. ఈరోజు ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రత్యేకం చేసుకున్నాను, మీరు ప్రత్యేక చేయబడిన కనుక మీరు ప్రత్యేకంగా ఉండాలి, ప్రత్యేకంగా అగపడాలి. అంతేకాని మీరు ఇటు అటు పోయారనుకో మీరు దెబ్బలు తింటారు అని ప్రభు చెబుతుంటే మనం ప్రభు మాట వింటున్నామా?
మాట వింటున్నామా?
అటు ఇటు వెళ్లకుండా ఉంటున్నామా? దేవునికి వ్యతిరేకమైన కార్యములు చేయకుండా, దేవునికి దుఃఖం పెట్టకుండా మనము నిలబడగలుగుతున్నామా?
నిలబడగలుగుతున్నామా?
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే దేవుని మాట వింటము నేర్చుకుంటావో దేవుడు ఎప్పుడు నిన్ను కింద పడనీడు. శ్రమలు రావచ్చేమో, ఆటంకాలు రావచ్చేమో, వ్యతిరేకలు రావచ్చేమో, తుఫాన్లు రేగవచ్చేమో, కానీ వాటంటి నుంచి నిన్ను విడిపించగలిగిన దేవుడు నా దేవుడు సజీవుడు. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.